Hello friends, welcome back to our channel. దేశీయ కార్ల తయారీ దిగ్గజ సంస్థ మారుతి సుజుకి భారత్లోనే కాదు ఇతర దేశాల్లోనూ అదిరిపోయే కార్లను ఆవిష్కరిస్తోంది. ఇందులో భాగంగా తాజాగా జపాన్ మార్కెట్లో new generation Alto entry level కారును అధికారికంగా ఆవిష్కరించింది. ఆల్టో మోడల్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే జపాన్లో ప్రవేశించింది. అయితే ఈ ఆల్టో మోడల్ అనేక సరికొత్త హంగులతో రూపుదిద్దుకుంటోంది. తాజాగా ఈ మోడల్లో నైన్త్ జనరేషన్ ఆల్టో కారును తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది మారుతి సుజుకి. జపాన్ మార్కెట్లో అన్వీల్ చేసిన ఈ ఆల్టో ఎక్స్టీరియర్ సరికొత్త స్టైలింగ్ను కలిగి ఉంది. భారత్లో అందుబాటులో ఉన్న మారుతి సుజుకి ఆల్టోకు జపాన్ మోడల్ పూర్తి భిన్నంగా ఉంటుంది. ఈ రెండు కార్లు ఈ రెండు కార్ల పేర్లు ఒక్కటే, కానీ ఇవి విభిన్నమైన డిజైన్, ఇంటీరియర్, పవర్ ట్రైన్ కలిగి ఉంటాయి. తొమ్మిదవ తరం ఆల్టో కొత్త బాడీ ప్యానెళ్లు, డిజైన్ ఎలిమెంట్స్తో వస్తోంది. బాక్సీ ఆకారం మాత్రం ఇప్పటికీ అలాగే ఉంది. ఆల్టో కార్లతో పోలిస్తే ప్రస్తుత ఆల్టో కార్ ప్రపోర్షనల్లు మాత్రం మృదువుగా, మరింత గుండ్రంగా కనిపిస్తాయి. ఫ్రంట్ ఫేషియా కారు ముందు భాగం ఇప్పటికీ పెద్ద ట్రాపెజోయిడల్ హెడ్ ల్యాంప్లను కలిగి ఉంది. అయితే ఈ హెడ్ ల్యాంప్లతో కొత్త లైటింగ్ ఎలిమెంట్స్ జోడించారు. అలాగే హెడ్ ల్యాంప్ల మధ్య క్రోమ్ బార్తో చిన్న ఫ్రంట్ గ్రిల్ కూడా అందించారు. ఆల్టో కారులో విండ్షీల్డ్ను ఇప్పుడు మరింత నిటారుగా ఇన్స్టాల్ చేశారు. ఎక్కువ గాలిని ఆస్వాదించేందుకు పెద్ద విండో గ్లాసును కూడా అమర్చారు. ఈ కారులో ఏ పిల్లర్ను మరింత నిటారుగా ఇచ్చారు. ఫలితంగా కొత్త ఆల్టో కారు దాని అవుట్ గోయింగ్ మోడల్ కంటే బాక్స్ ఏరియాగా కనిపిస్తుంది. వెనుక భాగంలో సరికొత్త టైల్ గేట్, బంపర్లు, నిటారుగా ఉండే టైల్ లైట్లను అమర్చారు. కొత్త ఆల్టో సెవెన్ స్పోక్ వీల్స్ను కూడా కలిగి ఉంది. ఇది డ్యూయల్ టోన్ కలర్ స్కీమ్ను పొందుతుంది. ఇంటీరియర్ విషయానికి వస్తే సుజుకి ఆల్టో సరికొత్త క్యాబిన్ డిజైన్తో వస్తోంది. ఇందులో నిలువుగా పేర్చిన ఏసీ వెంట్లు అవుట్ గోయింగ్ మోడల్తో సమానంగా ఉన్నాయి. ఆడియో, బ్లూటూత్ కంట్రోల్స్తో కొత్త స్టీరింగ్ వీల్ అందించారు. పెద్ద అనలాగ్ స్పీడోమీటర్తో ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ పరిచయం చేశారు. సరికొత్త integrated touch screen infotainment system dashboard మధ్యలో ఉంటుంది. ముందు సీటు వన్ పీస్ డిజైన్, వెనుక సీట్లు బెంచ్ స్టైల్లో ఉంటాయి. ఈ బ్యాక్ సైడ్ సీట్లు అవుట్ గోయింగ్ మోడల్ లాగానే అడ్జస్టబుల్ హెడ్రెస్ట్తో ఉంటుంది. ఈ సేఫ్టీ సపోర్ట్లో భాగంగా యాక్టివ్ డ్రైవర్ అసిస్ట్లు, lane departure warning, high beam assist, autonomous emergency బ్రేకింగ్తో సహా పాదచారులను గుర్తించడం, కొలిషన్ అవాయిడెన్స్ సిస్టమ్ వంటి ఫీచర్లను అందించారు. కొత్త ఆల్టో ఇంజన్ లేదా పనితీరు గురించి సుజుకి ఎలాంటి విషయాలను వెల్లడించలేదు. Gen Alto six sixty C C మూడు సిలిండర్ పెట్రోల్ ఇంజన్తో వస్తోందని సమాచారం. ఇందులో కొత్త మౌల్డ్ ఇందులో కొత్త మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీని కూడా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. గేర్ బాక్స్ ఆప్షన్లు కూడా ఇప్పటివరకైతే వెల్లడించలేదు. Five speed manual automatic transmission options ఇచ్చే అవకాశం ఉంది. ఈ ఆల్టో ఈ ఏడాది చివరి నాటికి అధికారికంగా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.